నేను చలపతిని మాట్లాడుతున్నా.
సి మిస్టర్ చలపతి, ప్రస్తుతానికి మీతో తప్ప ఇంకెవరితోనూ నేను మాట్లాడను.
ఎందుకో నువ్వు అడిగే వాటన్నిటికీ గంగిరెద్దులా తలూపుతున్నా కదా, అందుకా పొరపాటుగానైనా నా ముందుకొచ్చి నించోకో. నీ మంచికే చెప్తున్నాను.
నాకు భయంగా లేదు చలపతి. మీరు వేడిగా ఉండడం వల్ల దానికి ఈక్వల్గా నేను ఒక వేడి వేడి న్యూస్ ఇస్తాను. నిన్న నైట్ నుంచి ఒక ప్రాణం కొంచెం కొంచెంగా పోతోంది. నేను చెప్పే అడ్రస్కి వెళ్తే ఆ ప్రాణాన్ని కాపాడొచ్చు.
ఇక మీద నువ్వు చెప్పే పిచ్చి కథలేవి మేము నమ్మం.
అడ్రస్ కావాలా వద్దా మిస్టర్?
చెప్పండి ప్రభు.
సార్, ఇల్లంతా సెట్ చేశాం సార్. ఇక్కడ ఎవరూ లేరు
ఏంటి వేళాకోళంగా ఉందా? ఇల్లంతా వెతికారంట, ఎవరూ లేరంట.
లేదే, అక్కడున్న ఫ్రిడ్జ్లోనే కట్టిపడేశానే.
సార్. ఫ్రిడ్జ్ లో ఒకరిని కట్టిపడేశారు సార్. సార్, అతను స్పృహలోనే ఉన్నాడు సార్.
ఓకే, మీరు అతన్ని తీసుకురండి.
Okay sir.
ఏ హాస్పిటల్కి తీసుకుపోతున్నారమ్మా?
హాస్పిటల్ కాదు సార్, మనం ఇప్పుడు హోటల్కి వెళ్తున్నాం.
అయ్యో, నాకు ఇప్పుడు భోజనం చేసినా ఏం వద్దమ్మా, త్వరగా హాస్పిటల్కి తీసుకుపోండి అమ్మా.
కొంచెంసేపు మాట్లాడకుండా ఉండండి సార్.
ఏ ఒక్క పనైనా మీరు సరిగ్గా చేస్తున్నారంట్రా? మిమ్మల్ని నమ్ముకుంటే నాకు పరలోకమే గతి. సరిగ్గా చెప్పిజావు అసలేం జరిగిందో. ఇప్పుడు బతుకుండి మాత్రం నువ్వు ఉద్ధరించేదేంట్రా? చస్తాడంట, భయపడిపోయి అంతా చెప్పేశాడంట. బుద్ధి లేదు. బాగా తిని ఒళ్ళు పందిలాగా పెంచడం కదరా, కాస్త మైండ్తో కూడా పనిచేయాలి. ఏం చెప్పి ఏడ్చావు?
అయ్యా.
ఏంటి?
డిఐజీ కుటుంబరావు గారు వచ్చారయ్యా.
ఆ వస్తున్నానని చెప్పు.
అలాగే అయ్యా.
కుర్రాళ్ళకి ఏమీ కాకూడదు.
Yes
Okay sir.
Okay,
sure sir.
ఒక్క నిమిషం పక్కకు వస్తారా సార్ ప్లీజ్? కొంచెం మీరంతా బయట ఉండండి సార్.
సీఎం ఏమంటున్నాడు?
మీరేం కావాలన్నా చేసుకోండి, కానీ పార్టీకి చెడ్డ పేరు రాకూడదని.
మా అబ్బాయి చచ్చిపోయినా పర్వాలేదు అంటున్నాడా?
ఇంత పెద్దగా మాట్లాడుకోవడానికి పక్క కిందకి వెళ్ళారా?
నాకు మా అబ్బాయి సేఫ్ గా బయటకు రావాలి అంతే. పార్టీకి చెడ్డ పేరంట, పార్టీకి చెడ్డ పేరు.
లేదు సార్, ఆయన అలా చెప్పలేదు సార్. మీ అబ్బాయి సేఫ్గా బయటికి రావాలి, దాంతోపాటు పార్టీకి చెడ్డ పేరు రాకూడదని మాత్రమే చెప్పారు సార్.
ఈ టమాటా పాలిటిక్స్ నాకు బాగా తెలుసు. వాడు చెప్పాడు వీడు చెప్పాడని నువ్వు ఏదో ఒకటి చేయాలని ప్రయత్నిస్తే మా అబ్బాయికి ఏమన్నా అయ్యిందనుకో మూడో కన్ను తెరుస్తా. ఈ విషయం నేను చెప్పానని మీ సీఎంకు చెప్పు.
సార్.
అయ్యా సలీమని. అయ్యా నర్మదా వాళ్ళ నాన్న నేనేనయ్యా. అయ్యా మా అమ్మ ఎక్కడుందో తెలియట్లేదయ్యా. నా బిడ్డను చూడాలనుందయ్యా. ఎవరిని అడిగినా తెలియదంటున్నారయ్యా. వైద్యం చేసింది మీరేం చెప్పారయ్యా? నా దగ్గర చిల్లికవ్వ కూడా లేదయ్యా. నా ఒంట్లో ఉన్న కళ్ళు కాళ్ళు కిడ్నీలు ఏదైనా తీసుకోండి అయ్యా. వాళ్ళు తప్ప నాకు సొంతం అనే వాళ్ళు ఎవరూ లేరయ్యా. నాకు నా బిడ్డని వాళ్ళమ్మని అప్పచెప్పండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది.
హలో
నేను ధర్మమూర్తితో మాట్లాడాలి.
సార్.
ఏంటయ్యా? ఏం తమ్ముడు, ఫోన్ మాట్లాడుతుండగానే కట్ చేసావే, చాలా తప్పు కదా.
ఏయ్, నేనెవ్వరినో, ఎందుకు నిన్ను ఆ ఇద్దరిని ఇక్కడికి పిలిపించానో నీకు బాగా తెలుసు.
ఇదిగో చూడు తమ్ముడు, నేను చెప్పేది విను. రాచమర్యాదలతో సహా నేను ఇంటికి పంపిస్తా. చేతిలో సూట్ కేసు నిండా డబ్బుతో ఫారెన్కెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేసి గోల్డెన్ ఛాన్స్ వదిలేసి నీకెందుకు తమ్ముడు ఈ గలీజ్ పని?
ఈ మాటలన్నీ నీలా దేశాన్ని ముంచి బతికే పోరంబోకులతో మాట్లాడరా. ఇదేమన్నా నీ సొంత పార్టీ మీటింగ్ అనుకున్నావా? ఇప్పుడు నేను చెప్పేది మాత్రం నువ్వు విను. మధ్యలో ఒక్క మాట జారావో నీ కొడుకు పీక కోసేస్తాను. నర్మదాని, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని ఇప్పుడు ఎక్కడ దాచుంచారో? నీ కొడుకు వాడి ఫ్రెండ్స్ కలిసి ఆ అమ్మాయిని పాడు చేసి చంపాలనుకున్న విషయాన్ని నువ్వు మీడియా ముందు ఒప్పుకోవాలి. అది నేను చూడాలి. అర్థమైందా? లేదంటే నువ్వు నీ కొడుకుని ప్రాణాలతో చూడలేవు.
నర్మదానా? ఆ పేరు నేను ఇప్పుడేనయ్యా వింటున్నాను. నన్ను అడిగితే నేను ఆ అమ్మాయిని తయారు చేసి తీసుకురాగలనా?
మర్యాదగా చెప్తే విన్నావో రా, హోటల్ ఎంట్రన్స్కి రా.
Shit! Come on, rescue department ని అలర్ట్ చేయండి. కమాన్ కమాన్, త్వరగా త్వరగా నెట్ ఓపెన్ చేసి పట్టుకోండి, త్వరగా. Come on quick,
sir పైనుంచి ఏదో పడుతుంది సార్.
పట్టుకోండి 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 పట్టుకోండి.
What's happening mister Chalapathi?
Hello, నీకిప్పుడు ఏం కావాలి? నర్మదాని వాళ్ళ అమ్మని తీసుకొచ్చి అప్పచెప్పాలి అంతే కదా? దానికి పోలీసులు, కోర్టు అని ఇలా ఎన్నో దారులున్నాయి.
Just stop it! నలుగురు బేవర్స్ గాళ్ళకి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి పాడు చేసి ముఖాన్ని చెక్కేసి యాసిడ్ పోసి విసిరిపారేసేంత ధైర్యం వచ్చిందంటే దానికి కారణం ఎవరు? మీరే. ఇంతవరకు జరిగేవన్నీ జరగనీలే అని తమాషా చూస్తూ నుంచున్నారుగా. ఆ ఇప్పుడు ఈ తమాషాని చూడండి. స్పీకర్ ఆన్ చేయండి మిస్టర్ చలపతి.
రాయ్ ధర్మమూర్తి, మంచి పేరు పెట్టారా నీకు. నువ్విప్పుడు నర్మదాని, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని వెంటనే ఇక్కడికి తీసుకురావాలి. వాళ్ళకి జరిగిన ఘోరానికి కారణం నీ కొడుకే అన్న విషయాన్ని నువ్వు మీడియా ముందు బహిరంగంగా ఒప్పుకోవాలి. అది నువ్వెంత త్వరగా చేస్తావో నీకంత మంచిది. లేదంటే ఆ తర్వాత ప్రతి పది నిమిషాలకి నీ కొడుకు చేతి వేలు ఒక్కొక్కటి వచ్చి కింద పడుతుంది.